హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి సపోర్ట్ వల్లనే 10K అయితే కంప్లీట్ అయింది. రోజు అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. బాస్మతి రైస్తో బగారా వేసి చికెన్ కర్రీ అలాగే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే చేస్తున్నాం. ముందుగా బాస్మతి రైస్ను 2 సార్లు శుభ్రంగా కడుక్కొని అర్ధగంట సేపు నానబెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులు, బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పుదీనా అయితే వేసుకొని బాగా కలుపుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడే వేసుకొని బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. కొద్దిగా అల్లం కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కొలతతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కొలతతో వాటర్ పోసుకొని అందులో సగం కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత మనము అర్ధగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైసు అందులో వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. బాగా కలపకూడదు, విరిగిపోతాయి. ఒకసారి కలుపుకొని మూత పెడితే రైస్ అయితే మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చాలా టేస్టీగా ఉంది, బాగుంది. చూడండి మీరే ఎంత బాగా వచ్చిందో, బాగా ఉడికిపోయింది, బాగుంది. ఇక నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దామా. ఇలా చికెన్ లెగ్ పీస్లు అయితే తీసుకోండి. మేమైతే 5 తీసుకున్నాము. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. 2 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు తగినంత. అందులో ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లాన్ని అయితే వేసుకోవాలి, మంచి టేస్టీగా ఉంటుంది. తగినంత అల్లం, కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ మసాలా అంతా ఆ చికెన్ లెగ్ పీస్లకైతే పట్టాలి, అంత మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా నేను చెప్పిన విధంగానైతే ట్రై చేసి మీ ఇంట్లో కుటుంబ సభ్యులకైతే పెట్టండి. ఇక మిమ్మల్ని అయితే మెచ్చుకోకుండా అస్సలు వదిలిపెట్టరండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని అయితే కాసేపు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మంచిగా ఒక్కొక్క ముక్క అందులో వేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యి ఇలా పక్కన పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది మంచింగ్లో సూపర్ సూపర్గా ఉంటుంది. మిమ్మల్ని మెచ్చుకోకుండా అస్సలు వదిలిపెట్టరండి. ఇవైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది అండి. ఇలా పక్కకు తీసుకొని నిమ్మరసం పిండి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నామండి మేము. ఇంకా మేమైతే 3 kgs chicken అయితే తీసుకొచ్చాము. అందులో ఉప్పు, కారం, పసుపు, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. అలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా. అప్పుడే దంచి పెట్టిన అల్లాన్ని వేసుకోవడం వల్ల నీచు స్మెల్ అనేది అస్సలు ఉండదండి. అలా ట్రై చేయండి.
ఇక పెరుగు వేసుకొని ఆ మసాలాలంతా మంచిగా ముక్కలకు పట్టేంత విధంగా చేసుకొని ఒక గంజి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేయండి. పసుపు అలాగే అప్పుడే దంచిన అల్లాన్ని వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే అందులో వేసుకోండి. బాగా ఫ్రై అయ్యి ఆయిల్ తేలాక మంచిగా మసాలాలు వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. మేమైతే కొన్ని పూరీలు అయితే చేసుకున్నామండి. అప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి. సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇక టీ టైం అయితే అయిపోయింది. ఇక చాయ్ కూడా తాగుతున్నామండి. మా పిల్లలు వచ్చే టైం అయింది. ఇక పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళకి ఫ్రెష్ అప్ చేసిన తర్వాత కాసేపు రాసుకొని వాళ్ళ ఆటలు ఇక ఉన్నాయి చూసారు. మామూలుగా ఆడుకోలేదండి మమ్మల్ని. ఇక మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా ఏరాలు వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మా వదిన వాళ్ళ కూతురు ఒకరు. ఇక చూసారు ఇల్లంతా ఇక ఒక్కటే అల్లరండి. ఇక వాళ్ళ సైన్యం ఆపాలంటే మా తరం అయితే అస్సలు కాలేదండి. ఇక మేమైతే పూరీలు ఇలా చికెన్ వేసుకుని థమ్స్అప్ తాగి ఇక డిన్నర్ అయితే చేసామండి. మా వాళ్ళు ముందుగానే తినేశారు. ఇక మేము కూడా డిన్నర్ అయితే చేసాము. ఈరోజు నవ్వుకున్నంతనైతే లైఫ్లో అయితే నవ్వలేదండి. ఇక మీకైతే మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా స్పెండ్ చేస్తారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక చీకటి అయిందని మా వాళ్ళందరూ అయితే బయలుదేరుతున్నారండి. ఇక ఎవరింటి వాళ్ళకైతే వెళ్ళిపోతున్నారు. మా ఇంట్లో ఒక చిన్న అకేషన్ జరిగినట్టు అట్మాస్ఫియర్ అయితే మాకైతే ఈరోజు అయితే అనిపించిందండి. చాలా హ్యాపీగా ఉంది. మీరైతే ఎవరు ఫ్యామిలీని మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share, subscribe. Okay అండి, ఇంకా.